ఇసుక అక్రమాలపై కఠిన చర్యలు తీసుకుంటాం పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు. ఇక పూర్తి సమాచారం మేరకు ఇసుక అక్రమాలపై కఠిన చర్యలు తీసుకుంటామని పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు నరసరావుపేట పట్టణంలో భాగంగా హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆయన ఆదివారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో భాగంగా మాట్లాడుతూ కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన command control toll free number పద్దెనిమిది సున్నా సున్నా నలభై రెండు యాభై ఆరు సున్నా ఇరవై తొమ్మిది నుంచి ఫిర్యాదులు స్వీకరిస్తున్నామన్నారు. ఇసుక అక్రమాలు అడ్డుకునేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టినట్లుగా తెలిపారు. ఇసుక కొరత పుకార్లు నమ్మవద్దని పేర్కొన్నారు. జిల్లా స్థాయి టాస్క్ ఫోర్స్ కమిటీ ద్వారా అక్రమాలను అడ్డుకుంటామని ఆయన స్పష్టం చేయడం జరిగింది.
కేసులో కొంతమందికి పడక ఒకరి మీద ఒకరు అన్నెసరీగా లేనిపోని కాల్స్ చేస్తున్నారు, అది ఒకటి. తర్వాత ఇల్లీగల్ హోర్డింగ్స్ ఉన్న దగ్గర కూడా కేసులు పెట్టడం జరిగింది. ఎవరూ కూడా ఏదైతే పర్మి పర్మిషన్ తీసుకోవాల్సిన విధానం ఉందో దాన్ని అతిక్రమించి వాళ్ళు హోర్డింగ్స్ చేస్తే వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అట్లాగే మెయిన్ the collector గారు కూడా చెప్పినట్టుగా ఏదైతే క్యూ సిస్టమ్ ఉందో ఆన్లైన్లో వాళ్ళు బుక్ చేసుకుని దానికి సంబంధించి ఆ, వాళ్ళు టోకెన్ ఏదైతే తీసుకుంటారో దాని ఆధారంగానే వెహికల్స్ని అలౌ చేయడం జరుగుతుంది. అన్నెసరీగా మేము అక్కడికి వచ్చాము కాబట్టి మమ్మల్ని ఏదో విధంగా అలౌ చేయమంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడ అలౌ చేయడం జరగదు. ముందుగా వచ్చి కూడా ఎవరు అక్కడ వెహికల్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అక్కడ పెర్ డేకి మనం ఫిఫ్టీ టు సిక్స్టీ వెహికల్స్ని పంపించే అవకాశం ఉంది కాబట్టి అంత మించి వచ్చినటువంటి వెహికల్స్ అన్నీ కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి రీచ్ దగ్గర ప్రాపర్గా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుని దానికి అనుగుణంగానే మీ నెంబర్ సిస్టమ్ అనుగుణంగా వస్తే అది సరిపోతుందని చెప్పడం జరుగుతుంది. ఇవి అతిక్రమించి ఎక్కడ చేసినా కూడా చట్టపరంగా అయితే మాత్రం.